నమస్తే, నేను Manasa. Welcome to the truth. పల్లెటూరు అంటేనే పచ్చని చెట్లు, పచ్చని పొలాలు కనిపిస్తుంటాయి. వాటికి తోడు పిల్ల పెద్ద కాలువలు, కాల్వగట్లు కనిపిస్తాయి. పలు రకాల తోటలు, చల్లటి పైరగాలి, పెద్ద పెద్ద పెంకుటిల్లు, ఇలా బాపుగారి బొమ్మల గ్రామాలు పలకరిస్తుంటాయి. పల్లెలు అంటేనే సహజత్వానికి దగ్గరగా ఉంటాయి. మనుషుల మధ్య బంధాలు అలానే ఉంటాయి. సాయం చేయడంలోనూ ఒకరికంటే ఒకరు ముందుకు వస్తుంటారనేది చెప్పుకుంటుండటం. బంగారం పండించే రైతులకు పల్లెలే అడ్డా. అలాంటి పల్లెటూరిలో ఉపాధి దొరికే మార్గం లేక ప్రజలు పట్నం బాట పడుతున్నారు. పట్నం వస్తే ఏదో ఒకటి చేసుకుని బతకవచ్చని పట్టణాలకు చేరుకుంటున్నారు. దీంతో గ్రామాల్లో జనాభా రోజురోజుకు తగ్గుతుంది. తాజాగా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించిన వివరాలను ఒకసారి పరిశీలిస్తే మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. పల్లెల భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారిందనిపిస్తుంది. గ్రామాల్లోని ప్రజలు కొందరు ఉపాధి నిమిత్తం పట్టణాల బాట పడుతుండగా మరికొందరు తమ పిల్లల చదువుల కోసం అంటూ వలస వెళ్తున్నారు. ఆ సంఖ్య ఒకప్పుడు వందల్లో ఉంటే ఇప్పుడు లక్షలకు చేరుకుంది. ఈ క్రమంలో కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ హెల్త్ డైనమిక్స్ ఆఫ్ ఇండియా 2022-23ని వెల్లడించింది. ఈ నివేదిక ప్రకారం 2011 నుంచి 23 మధ్య తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ జనాభా 7.84% తగ్గింది. పట్టణ జనాభా 34.5% పెరిగిందని వెల్లడించింది. జూలై 1, 2023 నాటికి రాష్ట్ర జనాభా 3,81,35,000కి చేరిందని పేర్కొంది. జనసాంద్రత అంశంలోనూ చదరపు కిలోమీటర్ పరిధిలో దేశంలో ఢిల్లీ 14,491తో టాప్లో ఉండగా తెలంగాణ 386తో 18వ స్థానంలో ఉందని వివరించింది. అదే పట్టణాలకు వచ్చేసరికి 4,885, గ్రామాలలో 210 ఉందని పేర్కొంది. మొత్తానికి పల్లె పొమ్మంటుంది, పట్నం రమ్మంటుంది.